అందరికీ నమస్కారం. నా పేరు రమ. ఉంటా నీ జతగా 5వ భాగం. రచయిత తనూషా రెడ్డి గారు. నాకు కూడా నేను ఇలా ఉండడం నచ్చట్లేదు నాన్న. గతం గుర్తు రావడం లేదు, కానీ నన్ను ఏవో జ్ఞాపకాలు వెంటాడుతూ ఉన్నాయి. నన్ను ఉక్కిరి బిక్కిరి చేస్తున్నాయి నాన్న. అసలు నా జీవితంలో ఏం జరిగిందో చెప్పండి నాన్న. గతుక్కుమన్న జయరాం విక్రాంత్ను పెళ్లి చేసుకున్న విషయం ఎట్టి పరిస్థితుల్లోనూ నీకు గుర్తు రాకూడదని మనసులో అనుకుని, ఏమీ జరగలేదమ్మా. నువ్వు ఒక IT కంపెనీలో జాబ్ చేసేదానివి. నీకు పెళ్లి చేసుకోమని నేను రోజు అడిగేవాణ్ణి. నువ్వేమో వచ్చే సంవత్సరం చేసుకుంటానని, ఇప్పుడే చేసుకోవడం ఇష్టం లేదని, నా మనసుకు నచ్చే అతను దొరకాలని అనేదానివి అరవింద. అంతలోనే ఇలా అనుకోకుండా అని జయరాం ముసలి కన్నీళ్లు కారుస్తాడు. నాన్న, నేను ఎవరినైనా ప్రేమించానా? నీకెందుకు వచ్చిందా అనుమానం? నా మనసు నాకు చెప్తోంది నాన్న, నిజం చెప్పండని మరోసారి గొంతు రెట్టించి అడుగుతుంది అరవింద. లేదమ్మా, నేను నిజమే చెప్తున్నాను. నీకు ఈ నాన్న మాట మీద నమ్మకం ఇదేనా అని అడుగుతాడు జయరాం తిరిగి అరవిందని. అతని కపట ప్రేమకి ఈజీగానే కరిగిపోయిన అరవింద అతని మాటల్ని నమ్మేస్తుంది. కాలు పూర్తిగా ఆమెకి బాగైపోవడంతో మాల్కు షాపింగ్ కోసమని వెళ్ళిన అరవింద్కు అక్కడ ఆమె గుండె రెట్టింపు వేగంతో కొట్టుకుంటూ ఉంటే చుట్టూ చూస్తుంది తనకెందుకు ఇలా అవుతోందని. అతని ఆ రోజు పార్క్లో చూసిన అతను మాట్లాడటానికి ఉంది, కానీ ఆమెకు మాటలు రావడం లేదు. అతన్నే ఆమెను చూస్తూ ముందుకొచ్చి అతను ఆమెను చూసి అక్కడ ఉండలేక వెళ్ళిపోతుంటే ఒక్క నిమిషం అని అంటుంది అరవింద. అతను ఆగితే, నేను నిన్ను ఎప్పుడైనా చూశానా? I mean మీరు నాకు తెలుసా అని అడుగుతుంది అరవింద. ఎప్పుడు చీరల్లో 16 తెలుగు అమ్మాయిలా ఉండే ఆమె మోడ్రన్ మ్యాక్సీలో ఉండడం వలన అది చూసిన అతను పిడికిలు బిగిస్తాడు. నేనెవరో నీకు తెలియదని ఆ రోజు హాస్పిటల్లోని నా మొహం మీద చెప్పావు గుర్తుందా? ఇంకెందుకు అడుగుతున్నావు అని అతను అడుగుతాడు. డిశ్చార్జ్ అయ్యే రోజు అతను ఆ ముందుకు వస్తే ఎవరు నాన్న అతను అని అడిగింది గుర్తొచ్చి అరవింద అతని కోసం చూస్తే అక్కడి నుండి వెళ్ళిపోతాడు అతను. తండ్రి ప్రేమకు లొంగిన అరవింద ముందుకు ఒక మ్యారేజ్ ప్రపోజల్ తీసుకొని వస్తాడు జయరాం. ఇష్టం లేదని గట్టిగా అరిచి చెప్పాలని ఉన్న తల్లి లేకపోయినా తనని చిన్నప్పటి నుంచి అల్లారు ముద్దుగా పెంచిన తండ్రి కోసం ఆ పెళ్లికి ఒప్పుకుంటుంది అరవింద. సంబరం పట్టలేని జయరాం మరుసటి రోజు ఈవినింగే అతన్ని కలవమని చెప్తాడు కూతురికి. డీప్ బ్రీత్ తీసుకుని వదిలి రెడీ అయి వెళ్తుంది అరవింద అతన్ని కలవడానికి. ఓన్ డ్రైవింగ్ చేసుకుంటూ వెళ్ళిన అరవింద ఒక కాఫీ షాప్ ముందు కార్ని ఆపి ముందుకి చూస్తూ ఉంటే హలో మిస్ అరవింద అన్న ఒక వాయిస్కు తల తిప్పి అటువైపుగా చూస్తుంది ఆమె. బ్లాక్ షర్ట్లో చూడ్డానికి హ్యాండ్సమ్గానే ఉన్న అతన్ని చూసి ఒక ఫేక్ స్మైల్ ఇచ్చిన అరవింద హాయ్ అని అంటే హలో అరవింద ప్లీజ్ సిట్ అని అంటాడు. అతనికి ఎదురుగా చైర్లో కూర్చున్న ఆమె అతను తనని చూస్తూ ఉండటం కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది. మీరు ఫోటోలో కంటే బయటే చాలా చాలా అందంగా ఉన్నారు. By the way I am Uday. Uncle నా గురించి మీకు చెప్పుంటారనుకుంటాను అని అంటాడు ఆ పెళ్లి కొడుకు. చెప్పారు, I am Aravinda. తెలుసండి, you are looking so pretty. మీకు జరిగిన యాక్సిడెంట్ గురించి కూడా మీ నాన్నగారు చెప్పారు. ఇబ్బందిగా నవ్విన ఆమె మరి నా కండిషన్ చెప్పలేదా అని అడుగుతుంది అరవింద. చెప్పారు అరవింద, అయినా గతం మర్చిపోవడం కూడా ఒక వరం అండి, లక్కీ టు have you అని నవ్వి, మీరు నాకు బాగా నచ్చారు, నేను కూడా మీకు నచ్చితే చెప్పండి, కానీ నో అని మాత్రం చెప్పకండి ప్లీజ్ అని అంటాడు ఉదయ్. నాకు కొంచెం టైం కావాలండి, మీలా 2 నిమిషాల్లో నేను నిర్ణయం తీసుకోలేనని అరవింద అంటే ఓకే then coffee తాగండి అని కాఫీని కప్ని ముందుకు జరుపుతాడు అతను. Thanks అని ఆ కాఫీ తాగుతూ ఉన్న అరవిందకు అక్కడ ముళ్ళ మీద కూర్చున్నట్లుగా ఫీలింగ్ కలుగుతూ ఉంటే రెండే గుటకలు కాఫీని తాగిన ఆమె ఓకే then bye Uday గారు అని అక్కడి నుంచి పైకి లేస్తే నెక్స్ట్ టైం మన పెళ్లిలో కలవాలని కోరుకుంటున్నానని ఆమెతో అంటాడు ఉదయ్. ఆమెకు ఫార్మల్ హగ్ ఇస్తాడు. ఫార్మల్ హగ్ అని లైట్ తీసుకున్న ఆమెకు అతని చేతులు ఆమె వీపును తడుముతూ ఫస్ట్ మీట్ కాబట్టి మోడర్న్ వేర్లో వస్తారని నేను అనుకున్నాను, కానీ ఇలా శారీలో వచ్చి సర్ప్రైజ్ చేస్తారని అనుకోలేదు అరవింద్ అని అంటాడు ఉదయ్ ఇబ్బందిగా. ఇంకా వదలండని ఒళ్ళంతా గొంగరు పురుగులు పాకుతున్నట్టుగా ఆమెకి ఫీలింగ్ కలుగుతూ ఉంటే అక్కడి నుంచి వెళ్ళిపోతుంది అరవింద. ఇంటికి వెళ్ళిన అరవింద ఒళ్ళంతా అరిగేలా తోముకొని స్నానం చేసి మ్యాక్సీ వేసుకుని ఎందుకు అతను తాకగానే నాకు అంత వియర్డ్ ఫీలింగ్స్ కలుగుతున్నాయని తనలో తాను అనుకున్న అరవింద ట్యాబ్లెట్స్ వేసుకుని నిద్రపోతుంది. మరుసటి రోజు తండ్రి ఆమె నిర్ణయం ఆతృతగా ఎదురు చూస్తూ ఉంటే మీ ఇష్టం నాన్న అని అంటుంది అరవింద. ఆ మాట కోసమే వెయిట్ చేస్తున్న జయరాం చాలా సంతోషం తల్లి అని వెళ్ళిపోతే అరవింద మనసు అతని తలుపుల్లో విహరిస్తుంది. వారం రోజుల్లోపే పెళ్ళి ఫిక్స్ అయితే అరవింద తండ్రికి వద్దని చెప్పలేక మౌనంగా ఉండిపోతే పెళ్లి కూతుర్లా తన గదిలో ఉన్న అరవిందకు ట్యాబ్లెట్స్ వేసుకున్న కాసేపటికే మనసులో ఏదో రూపం మెదిలితే ఆమె మెదడులో నిక్షిప్తమైన జ్ఞాపకాలు ఏవో మాటలుగా వినిపిస్తాయి. విక్కీ, I love you, మీరు లేకుండా నేను ఉండలేను, నా ప్రాణం మీరు, నన్ను వదలకు అంటూ ఏవేవో మాటలు ఆమె చెవుల్లో మారుమ్రోగుతుంటే ఎవరు ఈ విక్కీ అని అంటూ తలపట్టుకుని అలాగే కింద కొరిగిపోతుంది అరవింద. ఆ ప్రాసెస్లో డ్రెస్సింగ్ టేబుల్ ఎడ్జ్కి తల కొట్టుకుని ఆపరేషన్ జరిగిన భాగంలోనే గాయం రేగుతుంది. అలా కళ్ళు తిరిగి పడిపోయిన అరవిందకు తనను ఎవరు ఎత్తుకొని తీసుకుని వెళ్ళడం గాలి సౌండ్ మధ్య ఆకాశంలో ఎగురుతున్నట్లు తెలుస్తున్న కళ్ళు తెరవని నిస్సహాయ స్థితిలో ఉండిపోతుంది అరవింద. అరవింద వేకప్ అని పిలుస్తున్న ఒక గొంతు, ఆ గొంతు బాగా పరిచయం ఉన్నట్లుగా అనిపిస్తుంటే ఆ గొంతులోని కంగారు, ప్రేమ అన్నీ ఆమె మనసుకు తెలుస్తూ ఉంటే కనురెప్పలు భారంగా తెరుస్తుంది అరవింద. మూస్తూ తెరుస్తున్న ఆమె కళ్ళ ముందు అతనే, ఎవరి కోసం ఆమె మనసు తప్పిస్తుందో అతనే ఆమె ఎదురుగా కనిపిస్తూ ఉంటే నువ్వు నువ్వు అని పైకి లేస్తుంది అరవింద. తల పట్టుకుని బెడ్ మీద నుండి లేచిన అరవిందను పడకుండా పట్టుకున్న విక్రాంత్, నేనే నిన్ను తీసుకుని వచ్చాను, ఇక్కడే నువ్వు ఉండాలి అని స్థిరంగా చెప్పి డోర్ క్లోజ్ చేసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు విక్రాంత్. ఏం అర్థం కాక, తనెక్కడ ఉందో అర్థం కాక బెడ్ మీద ఆమె అలా చతికిల పడితే మెయిడ్ అదే జెస్సీ జ్యూస్ తీసుకుని వస్తుంది. ఆమెను చూడటం అదే మొదటిసారి. ఆ రోజంతా కూడా విక్రాంత్ ఆమెకు ఎదురు పడకపోతే మరుసటి రోజు ఉదయం బ్రేక్ఫాస్ట్ ప్లేట్ పట్టు తీసుకొని వచ్చి విక్రాంత్ have it అని అంటాడు. నాకొద్దు, ముందు నన్ను ఇక్కడికి ఎందుకు తీసుకొని వచ్చావో అది చెప్పు. అసలు నన్ను ఎందుకు నువ్వు కిడ్నాప్ చేసి తీసుకొని వచ్చావు? నేను ఎక్కడున్నానో చెప్పు అని అరుస్తుంది అరవింద. అయ్యాయా ఇంకా ఉన్నాయా? ముందు ఈ వాటర్ తాగని వాటర్ గ్లాస్ని ఆమె చేతికిస్తాడు విక్రాంత్. కోపంగా చూస్తూ ఆ గ్లాస్ని విసిరి కొడుతుంది అరవింద. నెక్స్ట్ సెకండ్ ఆమె బుగ్గల్ని రెండు గట్టిగా ఒత్తి పట్టుకున్న విక్రాంత్, నీ మీద మోజ్ అయ్యింది, అందుకే ఎత్తుకొని వచ్చేశాను, నా కోరిక తీర్చు, నిన్ను మీ ఇంటికి పంపిస్తానని అంటాడు కోపంగా దవడలు బిగించి. అతన్ని చీత్కారంగా చూస్తూ ఛీ నన్ను వదులు అని గింజుకుంటుంది అరవింద. వదలడానికి కాదు నిన్ను ఇంత దూరం నా చేతులతో మోసుకొని వచ్చింది అరవింద. ఈ విక్రాంత్ ఏదైనా ఒకసారి అనుకుంటే అది జరిగి తీరాలి. అతని పేరు వినగానే విక్కీ అంటే ఇతనేనా? నో, అతను వేరు ఇతను వేరు అని ఆమె ఆలోచనల్లో ఆమె ఉంటే ఆమె చెయ్యి పట్టుకొని దగ్గరకు లాక్కున్న విక్రాంత్ ఆమె కళ్ళల్లోకి సూటిగా చూస్తూ, నీ మీద సర్వహక్కులు నాకే ఉన్నాయి అరవింద, అది నువ్వు మర్చిపోకు. అనవసరపు ఆలోచనలు చేయకుండా బుద్ధిగా నువ్వు నాకు నచ్చేలాగా ఉండని ఆమెను ఫోర్సుగా వెనక్కి బెడ్ మీదకి నెట్టేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు విక్రాంత్. ఆ రోజు మొదలు రోజు అతని మాటలతో చేతలతో ఆమెను బాధ పెడుతూనే ఉన్నాడు విక్రాంత్. ఎందుకంటే కారణం అతని మనసుకు మాత్రమే తెలుసు. అక్కడే వారం రోజుల పాటు ఆమెను బంధించిన విక్రాంత్ తండ్రి జయరాం పెట్టిన కేసు ఆమె ఆరోగ్యం మనసు కుదుటపడటం కోసం ఇండియా తీసుకొని వస్తాడు విక్రాంత్. ఇండియా వచ్చే వరకు ఆమె తన భార్య అని అతను ఆమె భర్త అని చెప్పడు. ఆలోచన నుండి బయటకు వచ్చిన అరవింద నిట్టూరుస్తూ విక్రాంత్ గదికి వెళ్తుంది. డోర్ తట్టాలని చూసిన ఆమెకు డోర్ అదే ఓపెన్ అవుతుంది. టీపాయ్ మీద రెండు కాళ్ళు పెట్టుకొని పక్కనే విస్కీ బాటిల్ పెట్టుకుని గ్లాస్లో కొంపుకొని తాగుతున్న అతనికి అలవాటైన ఆమె మేని పరిమళం తెలిస్తే తల తిప్పి నువ్వెందుకు వచ్చావు ఇక్కడికి అని అడుగుతాడు విక్రాంత్. నీతో మాట్లాడాలి విక్రాంత్, లేకపోతే నాకు పిచ్చి పట్టిన ఫీలింగ్ కలుగుతుందని అంటుంది అరవింద. ఏం మాట్లాడాలని సోఫా వెనక్కి వాళ్ళు కళ్ళు మూసుకొని అడుగుతాడు విక్రాంత్. నిజంగానే నన్ను నువ్వు పెళ్లి చేసుకున్నావా, లేక నాతో నిజంగా నువ్వు అన్నట్లు మోజుతోనే నన్ను నీతో ఉంచేసుకున్నావా? భల్లున పగిలిన మందు సీసా శబ్దానికి భయంగా చూస్తుంది అరవింద. ఆమె బుగ్గలు ఒత్తి పట్టుకొని ఏం కూసావు మోజా? ఆమెను కింద నుండి పై వరకు చూస్తూ ఎన్ని రాత్రులు నీతో పక్క పంచుకుంటే మోజు తీరుతుంది, నీతో మోజు తీర్చుకోవాలని నాకుంటే అందుకు పెళ్ళి అనే బంధాన్ని నేను వాడుకోను, నీ మెడలో మూడు ముళ్ళు వేసి నా దాన్ని నేను చేసుకోను అరవింద అని కోపంగా ఎర్రపడ్డ కళ్ళతో అంటాడు విక్రాంత్. అరవింద కళ్ళ నిండా నీళ్ళతో బాధగా చూస్తే ఆమెను విసురుగా వెనక్కి నెట్టి, చూడు నా భార్యగా నువ్వు ఉన్నప్పుడు ఎంత సంతోషంగా ఉన్నావో ఈ గోడలకున్న ఫోటోసే కాక ఆల్బమ్ కూడా అని ఆమె ముందుకు విసిరేస్తాడు విక్రాంత్. అప్పటి వరకు గోడలకు గమనించని ఆమె చుట్టూనున్న పెద్ద పెద్ద సైజులో ఉన్న ఫోటోలను చూస్తుంది.
తనే విక్రాంత్తో కాలి మెట్టెలు తొడిగించుకుంటూ అందంగా నవ్వుతోంది. ఆ నవ్వులో ఆమె అతని మీదున్న ప్రేమ కనిపిస్తూ ఉంటే అతని చేతిలో ఆమె పాదాన్ని చూస్తుంది. కన్నీరు ఆమె అనుమతి లేకుండానే కిందకి ధారాళంగా కారిపోతూ ఉంటే ఏడుస్తూ, ప్లీజ్ నాకేం గుర్తులేదు, పిచ్చి పట్టిన ఫీలింగ్ కలుగుతోంది విక్రాంత్, ఏం జరిగిందో నువ్వైనా చెప్పు. మా నాన్న చెప్పే మాటలు నిజమని ఇన్ని రోజులు నేను భ్రమలో ఉండిపోయాను, కానీ నా మనసు నన్నెప్పుడూ మోసం చేయలేదని ఏడుస్తూ మొహానికి అరచేతులు అడ్డుగా పెట్టుకుని వెక్కి వెక్కి ఏడుస్తూ ఉంటుంది అరవింద. ఆమె ఏడుపు అతని మనసుని రంపంతో కోస్తున్నట్టుగా బాధను ఇస్తూ ఉంటే ఆమె దగ్గరికి వచ్చిన విక్రాంత్ ఆమె చేతుల్ని తీసి కన్నీళ్లు తుడిస్తే అరచేతిని దోసిలలోకి ఆమె మొహాన్ని తీసుకొని ఆమె కళ్ళల్లోకే చూస్తూ గట్టిగా హత్తుకొని అతన్ని, నా వల్ల కావటం లేదు, గతం మర్చిపోతే ఇంత నరకంగా ఉంటుందా అని ఇప్పుడు తెలిసింది విక్రాంత్ అని ఏడుస్తున్న ఆమెను విక్రాంత్ చేతులు కూడా ఆమె వీపును చుట్టుకుంటే కామ్ డౌన్ అరవింద అని అంటాడు విక్రాంత్. అతని గుండెల్లో తలదాంచుకున్న ఆమెకు బాధ తీరేలా ఏడ్చి గుండెల్లో భారాన్ని తగ్గించుకుంటుంది అరవింద. ఆమె నార్మల్ అయ్యాక వదిలి, చూడు అరవింద, నేను చెప్తే నీకు మన పాస్ట్ తెలుస్తుందేమో కానీ నా ప్రేమ తెలియదు, నిజమేంటో నీకే గుర్తు రావాలి. నీకు జరిగిన యాక్సిడెంట్ వాంటెడ్గా జరిగింది, ఎవరు చేశారో ఎవరు చేయించారో నీకు మాత్రమే తెలుసు. నీకు గతం గుర్తుకొచ్చిన క్షణం నిజం కూడా బయటపడుతుంది అరవింద. ఆ క్షణం నన్నెవరూ ఆపలేరని కోపాన్ని కంట్రోల్ చేసుకుంటూ అంటాడు విక్రాంత్. అతన్ని అరవింద చూస్తూ ఉంటే కాసేపు రెస్ట్ తీసుకో అని బెడ్ మీద పడుకోబెట్టి ఏసీని పెంచుతాడు విక్రాంత్. ఏడ్చి ఏడ్చి సొమ్మసిల్లిన అరవింద నిద్రలోకి జారుకోగానే ఆమెను చూస్తూ అతను మేడ్కి ల్యాండ్లైన్ నుంచి కాల్ చేసి పైకి రమ్మని చెప్పి పగిలిన గ్లాస్ ముక్కల్ని క్లీన్ చేయిస్తాడు విక్రాంత్. ఆ రోజు ఇద్దరికీ కష్టంగానే గడిచిపోతుంది. మరుసటి రోజు ఉదయం నిద్రలేచిన అరవింద తను విక్రాంత్ గదిలో ఉండడం చూసుకొని నిన్నటి రోజున జరిగిందంతా గుర్తు చేసుకుని డీప్గా నిట్టూర్చి కిందకొచ్చి తన గదికి వెళ్తుంది అరవింద. వాష్రూమ్లో షవర్ కింద నిలబడిన అరవింద ఒంటిని వెచ్చటిగా తడిపేస్తుంటే విక్రాంత్ గుర్తుకొస్తాడు. మా మధ్య అన్నీ జరుగుంటాయి కదా, అంటే అతనికి నాకు మధ్య ఫిజికల్ రిలేషన్ కూడా ఉండే ఉంటుంది, అంటే మా మధ్య ఏ అడ్డుగీత ఉండే ఉండదు కదా అని అనుకోగానే ఆమెను చూసి అతని చూపులు గుర్తుకు తెచ్చుకొని సిగ్గుతో చితికిపోతుంది. ఆ ఆలోచనకే అరవింద ఇన్ని రోజులు నేనెందుకు ఇలా ఆలోచించలేదని తనలో తను అనుకున్న అరవింద టవల్తోనే బయటకు వచ్చి వార్డ్రోబ్ ఓపెన్ చేస్తుంది. అన్నీ చీరలే ఉండటం చూసి నిట్టూర్పు వదిలి ఒక మెత్తటి ఆకుపచ్చని చీర తీసుకొని కట్టుకుంటుంది అరవింద. తల తుడవకుండా షవర్ క్యాప్ పెట్టుకున్నందున క్యాప్ తీసి జుట్టు దువ్వుకోలేక ఇబ్బంది పడుతూ ఉంటే, నేనున్నాను కదేంటి అరవిందమ్మ, నేను మీకు జడ వేస్తానని సున్నితంగా జడ దువ్విన ఆమె ఇప్పుడే వస్తాను ఆగండమ్మా అని గార్డెన్లో కోసిన మల్లెలు అల్లిన జయమ్మ అరవింద జడలో తురిమి ఇప్పుడు చూడండి ఎంత ముద్దుగా ఉన్నారో అని మెటికలు విరుస్తుంది జయమ్మ. అరవింద చిన్నగా నవ్వి, మీ విక్కీబాబు ఎక్కడ జయమ్మ, కనిపించడం లేదని అడుగుతుంది అరవింద. అరవిందలో వస్తున్న మార్పుకి నవ్వుకుంటూ గతం మరిచినంత మాత్రాన ఒకరి మీద ఒకరికున్న ప్రేమ మరుగైపోతుందా అని మనసులో అనుకుని ఆఫీస్కు వెళ్ళారమ్మా, మిమ్మల్ని క్షణం కూడా విడవకుండా చూసుకోమని మరీ మరీ చెప్పారు విక్కీ బాబు అని అంటుంది జయమ్మ. ఇంట్లోనే ఉండి బోర్ కొట్టడం వల్ల గార్డెన్లోకి వెళ్ళిన అరవింద అక్కడే ఉన్న పావురాలకు గింజలు వేస్తూ కూర్చుంటుంది. సమయం గడుస్తున్న ఆమె అక్కడి నుండి కదలకపోతే లంచ్ టైంకు ఇంటికి వచ్చిన విక్రాంత్ ఆమెను చూసి ఇంట్లోకి నడిచేవాడు కాస్త ఆమె వైపు అడుగులు వేస్తాడు. అరవింద ప్రేమగా వినిపించిన తన పేరుకు తల తిప్పి చూస్తుంది. ఆకుపచ్చని కాంట్రాస్ట్ వర్క్ బ్లౌజ్లో ఉన్న ఆమెను చూస్తూ ఇక్కడేం చేస్తున్నావు, లంచ్ చేసావా అని అడుగుతాడు విక్రాంత్. ఇంకా లేదు, ఇక్కడ ప్రశాంతంగా అనిపించింది, అందుకే ఇక్కడే ఉండిపోయానని అరవింద అంటే ఎండగా ఉంది, ఇంకా చాలు కమ్ అని ముందుకొచ్చిన అతను ఆమె భుజం చుట్టూ చెయ్యేసి లోపలికి నడిపిస్తాడు విక్రాంత్. అతన్ని చూస్తూ ఆమె డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుంటే జయమ్మ వడ్డించి ఇద్దరికి ఏకాంతాన్నిస్తూ కిచెన్లోకి వెళ్ళిపోతుంది. ఒకే ప్లేట్లోకి సర్వ్ చేసిన అతను ఆమెకి ముద్దలు కలిపి పెదవుల దగ్గర ఉంచితే అరవింద ఇబ్బందిగా నోరు తెరిస్తే ఆమెకు తినిపిస్తాడు విక్రాంత్. మొన్నటి వరకు ఆమెకు ఒక రాక్షసుడిగా కనిపించిన విక్రాంత్ ఇప్పుడు అతనిలో ఆమె పట్లున్న కేరింగ్కు అరవింద మనసు ఉప్పెనలా పొంగుతుంది. తినిపించిన విక్రాంత్ ఇక్కడే ఉండు, ఇప్పుడే వస్తానని ఆమె గదిలోకి వెళ్ళి టేబుల్ మీద ఉన్న ట్యాబ్లెట్స్ తీసుకొని ఇవి ఎప్పుడు వేసుకోవాలో తెలుసు కాబట్టి అప్పుడు వేసుకోవాల్సిన ట్యాబ్లెట్స్ ఆమె చేతికిస్తాడు విక్రాంత్. తననే చూస్తున్న అరవిందను చూసి వేసుకో అని ప్రేమగా అంటాడు విక్రాంత్. ట్యాబ్లెట్స్ వేసుకున్న అరవింద, విక్రాంత్ ఆఫీస్ ఇక్కడ నుండి దూరం కదా, అయినా వచ్చావెందుకు అని అడుగుతుంది అరవింద. ఖచ్చితంగా నీకోసమే, నీకు ఏ కష్టం రాకుండా చూసుకుంటానని మాటిచ్చాను కదా అరవింద, మాట తీసుకున్న నీకు గుర్తు లేకపోవచ్చు కానీ నాకుంది కదా అని బాయ్ టేక్ కేర్ అని రెండు అడుగులు ముందుకు వేసిన విక్రాంత్ మళ్ళీ ఆమె దగ్గరికి వచ్చి ఆమె నుదుటి మీద గాఢంగా ముద్దిచ్చి బయటికి వెళ్ళిపోతాడు విక్రాంత్. ఆ ముద్దులో ఆమెకు నిశ్చింత, అతని ప్రేమ మనసుకి కలుగుతూ ఉంటే సన్నటి నవ్వు ఆమె పెదవుల మీద చేరుతుంది. ఉదయ్ తండ్రి శశిధర్ జయరాం ఇంటికి చేరుకుంటారు. ఏంటి జయరాం ఇది, నా కొడుకు నీ కూతుర్ని ఇష్టపడ్డాడని తెలిసి ఇది వరకే నీతో సంబంధం కుదుర్చుకుంటే నీ కూతురు నిన్ను గడ్డి పోచకన్నకు తీసేసి బిజినెస్లో నీకు అడుగడుగునా అడ్డుపడే ఆ విక్రాంత్ని పెళ్లి చేసుకుంది. అప్పుడే అందరి ముందు నాకు తల కొట్టేసినట్టుగా అయ్యింది. ఆ తర్వాత నా కొడుకు ఇప్పటికీ నీ కూతురు మనసులో ఇష్టపడుతున్నాడని తెలిసే వాడి మనసును మార్చలేక నా మనసునే మార్చుకొని మీ అమ్మాయి వాడితో 6 నెలలు కాపురం చేసినా సరే ఓకే అని అన్నాను. తీరా పెళ్లిపీటల మీద ఆ విక్రాంత్ నా కొడుకు గుండెల మీద తన్ని నీ కూతుర్ని నీ కళ్ళ ముందే మోసుకొని తీసుకొని పోయాడని ఉక్రోషంగా అంటాడు శశిధర్. ఇంకా ఆపుతావా శశిధర్, ఇప్పుడే నేను బిజినెస్లో వరుస నష్టాలతో గట్టెలా ఎక్కాలో తెలియక చస్తుంటే పుండు మీద కారం చల్లినట్టు నీ మాటలు ఒకటి అని విసుగ్గా అంటాడు జయరాం. అంకుల్ నాకు అరవింద కావాలి అని అంటాడు ఉదయ్ కొడుకుని విసుగ్గా చూస్తూ. నీకు పెళ్ళైన దాని వెనుక పడే దౌర్భాగ్యం ఏంటి ఉదయ్? శశిధర్ మాటలు జాగ్రత్తగా రాని. నీ కొడుకే నా కూతురు కావాలని అన్నాడు. నీ కొడుక్కి నా కూతురు కావాలి, నాకు నా అప్పులు తీరే మార్గం కావాలి. నువ్వు నీ కొడుకు కోసం నాకు హెల్ప్ చేస్తానని అన్నావు, అందుకే నేను ఒప్పుకున్నాను. It's a business deal. ఆ విక్రాంత్ మధ్యలోకి రాకపోయి ఉంటే ఈ పాటికి నా కూతుర్ని నీ ఇంటి కోడలై ఉండేది. నా ప్రాబ్లమ్స్ అన్నీ కూడా క్లియర్ అయిపోయి ఉండేవి. కానీ నీ కొడుకు అసమర్థత వల్లే అరవింద ఇప్పుడు ఆ విక్రాంత్ గారి దగ్గర ఉందని అసహనంగా అంటాడు జయరాం. ఉదయ్ అవమాన భారంతో తలదించుకుంటే అది చూసిన శశిధర్, అదంతా కాదు జయరాం, నీకు సరిగ్గా నెల రోజులు టైం ఇస్తున్నాను. ఈలోపు నీ కూతుర్ని ఇచ్చి నా కొడుక్కి పెళ్లి చేయాలి. లేకపోతే ఇంతవరకు నేను నీకు ఇన్వెస్ట్ చేసిన ప్రతి రూపాయి ఇంట్రెస్ట్తో సహా కలిపి నువ్వు రిటర్న్ చేయాల్సి ఉంటుంది. అంత దూరం వరకు తెచ్చుకోకని కొడుకుని తీసుకొని తన ఇంటికి వెళ్ళిపోతాడు జయరాం. రూమ్కి వెళ్ళిన ఉదయ్ ఫోన్ గ్యాలరీలో ఉన్న అరవింద ఫోటోని చూస్తూ, పెళ్ళైతే నిన్ను ఎలా వదిలేస్తానని అనుకుంటున్నావు అరవింద? నీ మీద నాకున్నది ప్రేమ కాదు, నిన్ను సొంతం చేసుకుని ఆ విక్రాంత్ను దెబ్బ కొట్టాలన్న పంతం. అసలు ఏమన్నా అందమా నీది, పిచ్చెక్కిస్తున్నావే అని ఆ విక్రాంత్ నిన్ను ఒక గాజు బొమ్మలా చూసుకుంటున్నాడేమో. ఇంకా నీ అందం పెరిగింది అరవింద, నిన్ను వదలను. మన పరిచయం, మన మధ్య శత్రుత్వం నువ్వు మర్చిపోయావు కాబట్టే నేను నీ ముందు మంచివాడిలా నటిస్తూ నీతో డీసెంట్గా బిహేవ్ చేస్తూ నిన్ను పెళ్లి వరకు తీసుకొని వస్తే మధ్యలో నన్ను అందరి ముందు కొట్టి అవమానించి నిన్ను తీసుకొని వెళ్ళిపోయాడు ఆ విక్రాంత్. కానీ నిన్ను మాత్రం అంత తేలిగ్గా నేను వదలను అరవింద అని కసిగా బొటని వేలుతో అరవింద ఫోటోని తడుముతూ కసిగా కోపంగా అంటాడు ఉదయ్. ఉదయం దేవుని గది ముందు శ్రద్ధగా కూర్చున్న అరవింద మనసు ప్రశాంతంగా మారిపోతే దేవుని దీపం వెలిగించి హారతి ఇచ్చిన అరవింద కళ్ళు మూసుకుని, స్వామి ఈ గజిబిజి నా వల్ల కావట్లేదు, కళ్ళ ముందే భర్త ఉన్నా గుర్తుపట్టలేని పరిస్థితిలో ఉన్నాను నేను. నా కన్న తండ్రే కూతురికి భర్త ఉండగానే రెండో పెళ్లి చేయడానికి సిద్ధపడ్డాడు. నాకు త్వరగా గతం గుర్తుకొచ్చేలా చేయి స్వామి అని మనసారా మొక్కుకొని పైకి లేస్తుంది అరవింద. జయమ్మకు హారతి ఇచ్చి ప్లేట్ తీసుకొని దేవుని గదిలో పెడుతూ పైకి చూస్తుంది. ఒక నిమిషం ఆలోచించి విక్రాంత్ కోసం హారతి పళ్ళెం తీసుకొని పైకి వెళ్తుంది అరవింద. డోర్ ఓపెన్లోనే ఉండడంతో అద్దంలో చూసుకుంటూ షర్ట్ బటన్స్ పెట్టుకుంటున్న విక్రాంత్ని చూసి డోర్ నాక్ చేస్తుంది అరవింద. వచ్చినప్పటి నుండి చీరల్లో ఉన్న ఆమెను చూస్తూ ముందుకొస్తాడు విక్రాంత్. నీలం రంగు చీరలో ముద్దుగా ఉన్న ఆమెను చూసి చిన్నగా నవ్వుతాడు విక్రాంత్. హారతి తీసుకోమని కళ్ళతోనే చూపిస్తుంది అరవింద. హారతి అద్దుకున్న విక్రాంత్ బోసిగా ఉన్న ఆమె మెడను, కుంకుమ లేని నుదుటిని చూసి ముఖం చిట్లిస్తాడు. కథ ఇంకా ఉంది.
అరవిందకి ఎవరో కావాలనే ఆక్సిడెంట్ చేయించారని విక్రాంత్ అనుకుంటున్నాడు. మరి ఆ చేయించింది ఎవరని మీరు అనుకుంటున్నారో గెస్ చేసి కామెంట్ చేయండి. మరి అరవింద్కి గతం గుర్తుకొచ్చి విక్రాంత్ తన భర్తగా అంగీకరిస్తుందా? మరోపక్క అరవింద్ని ఈ దుర్మార్గుల చేతి నుంచి ఎలా కాపాడున్నాడు విక్రాంత్ తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.